ఫిలేమోను పత్రిక తీద్దాం. paul గారు అంటారు కదా, ఈ ఒనేసిము ఇంతకు ముందు నీకు నిష్ప్రయోజనమైన వాడు అంటవాడంట.
ప్రయోజనమైన వాడు, నిష్ప్రయోజనమైన వాడు,
చెప్పాలి మాట మీరు గట్టిగా. నిష్ప్రయోజనమైన వాడు. ఈ నిష్ప్రయోజనమైన వాడు ఇప్పుడు ఎలా మారిపోయాడు?
ప్రయోజనకరమైన వాడు,
ప్రయోజనకరమైన వాడిగా మారిపోయాడు అనమాట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అంటే చూడండి, అతని జీవితంలో ఉన్న ప్రతి లోపమును దేవుడు కట్టేశాడండి.
కట్టాడు.
ఒనేసిము జీవితంలో ఏదైతే లోపంగా ఉందో, అది అవిశ్వాసమైన, మోసమైన, ఇదిగో మరి అపనమ్మకమైన, ఏదైతే ఒనేసిము జీవితంలో ఏలుబడి చేస్తుందో దానిని ప్రతి దానిని కూడా దేవుడు ఏం చేస్తాడంట?
కట్టాడు.
కట్టుకుంటూ వచ్చాడనమాట. అంటే ఒనేసిము జీవితంలో ఉన్న ప్రతి లోపమును కట్టుకుంటూ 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 ఎలా కట్టాడంటే దేవుడు ప్రయోజనకరమైన వాడిగా కట్టేశాడంట. ఎలాగంట? అది ప్రయోజనకరమైన వాడిగా ఒనేసిము జీవితాన్ని కట్టాడండి.
ప్రయోజనకరమైన.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది అంత అద్భుతమైన కార్యం అండి. నిష్ప్రయోజనమైన వాడు ప్రయోజనకరమైన వాడిగా ఎలా మారిపోయాడు? అతని జీవితంలో ఏం అద్భుతం జరిగింది? ఎంతకు అతను ఏది ప్రభావితం చేసింది? ఎవరు ప్రభావితం చేశారు? అతని జీవితాన్ని ఎవరు బాగు చేశారు అని కానీ మనం చూసినట్లయితే కనుక అద్భుతమైన కార్యం ఇది. నిష్ప్రయోజనమైన వాడు ప్రయోజనకరమైన వాడిగా మారిపోయాడు.
ప్రయోజనకరంగా
కారణం ఏంటంటే అతని జీవితంలో ఒక అద్భుతము జరిగింది. అతని జీవితాన్ని దేవుడు మార్చివేశాడు. తన స్టోరీ అంతా కూడా దేవుడు ఏం చేశాడంట? ఒక నూతనమైన కోణంలో తిప్పివేశాడండి. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
ఇంతకుముందు మోసం చేశాడు, దొంగతనాలు చేశాడు, ఇదిగో మరి చాలా చాటుమాటిగా రహస్యమైన కార్యాలు కూడా చేసిన వాడుగా ఒనేసిము కనబడుతున్నాడు. కానీ ఇప్పుడు ఎలా మారిపోయాడంటే అందరికీ కూడా ప్రయోజనకరమైన వాడిగా మారిపోయాడు.
ప్రయోజనం.
చెప్తారన్నమాట, అందరికీ ప్రయోజనకరమైన వాడు.
అందరికీ ప్రయోజనకరంగా
ఇక్కడ ఫిలోమోనికే కాదు, paul గారికే కాదు, ఆ కాలంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రయోజనకరమైన వాడిగా ఒనేసిము మారిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన మాట వలన అనేక మంది బలపరచబడుతూ ఉన్నారు. ఎలాగంట?
మంచి మాట
ఒనేసిము మాట్లాడితేనే ఆ మాట వలన అనేక మంది బలపరచబడుతూ ఉన్నారు, ఆదరించబడుతూ ఉన్నారు. అతని సహాయమును పొంది అనేక మంది కూడా ఏమవుతున్నారంట? దీవించబడుతూ ఉన్నారండి, ఆశీర్వదించబడుతూ ఉన్నారు. అతను అడుగుపెట్టిన ప్రతి గృహంలో కూడా, ఇంటిలో కూడా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. అట్టి రీతిగా అతని జీవితాన్ని దేవుడు ఉన్నతమైన రీతిలో ఏం చేశాడంట? ఒక రూపాంతరాన్ని తీసుకొచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కారణం ఏంటంటే అతడు మరి paul గారి యొక్క సహవాసంలోకి వచ్చిన తర్వాత, ఇదిగో మరి దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా విన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఇదిగో మరి వివరంగా paul గారి ద్వారా విన్నప్పుడు అతని జీవితము రూపాంతరము చెందిపోయిందండి. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
కాబట్టి మనము కూడా ఒకటి మనం ప్రార్థన చేయాలి. మనం అనేక మందికి ప్రయోజనకరమైన వారుగా ఉండాలి. చెప్తారు ఈ మాట?
అనేక
అది ఆ రీతిగా మనం ప్రార్థన చేయాలయ్యా, నేను అనేక మందికి ప్రయోజనకరమైన వారిగా నేను ఉండాలయ్యా, నా మాట అనేక మందికి ప్రయోజనకరమైన వారిగా ఉండాలి, నా సహాయం అనేక మందికి దీవెనగా ఉండాలి. ఇదిగో మరి నేను వెళ్తున్నప్పుడు అనేక మంది నా ముఖం చాటేసి వెళ్ళిపోవడం కాదయ్యా, ఇదిగో నన్ను పలకరించే వెళ్ళాలి. అంత అతని ఉన్నతమైన స్థితిని మీరు నాకు దయచేయండి, నన్ను ఒక ప్రయోజనకరమైన దానిగా, కరమైన వాడుగా నన్ను మీరు నిలబెట్టండి అని మనం ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎప్పుడైతే ఆ రీతిగా మనం ప్రార్థన చేస్తామో దేవుడు మనల్ని కూడా oneseam వలె ప్రయోజనకరమైన వారుగా దేవుడు మనను మరి తీర్చిదిద్దుతూ ఉంటాడు, రూపాంతరము చెందిస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి అలాంటి జీవితం కొరకు మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలండి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా, ఒక మాదిరికరమైన వ్యక్తులుగా, అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మాదిరికరంగా, ప్రయోజనకరముగా మన జీవితాలను దేవుడు మార్చాలని మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కాబట్టి అలా చేయాలంటే గనక మనలో ఉన్న ప్రతి లోపమును కట్టమని దేవుని మనము అడగాలి. ఏ లోపమున్నా సరే మనం ఏం చేయాలంట? దేవుని చేతులకు మనం అప్పగించాలి. అయ్యా, నాలో ఏ లోపం ఉంది, దయతో మీరు నన్ను కట్టాలయ్యా, ఈ లోపాన్ని తీసివేయండి నాయనా, నన్ను ప్రభా నీ ఇంటి వలె మీరు కట్టాలి. ఏ ఇల్లు అంట? దేవుని ఇల్లుగా మనం కట్టబడాలి. ఎలాగంట?
దేవుని కట్టబడాలి.
దేవుని ఇల్లు. మనమే దేవునికి ఒక ఆలయాలుగా ఉన్నాము గనక, మనమందరం కూడా దేవునికి ఇల్లుగా ఉన్నాము గనక, ఆలయాలుగా ఉన్నాము గనక మనలో కూడా ఏ లోపం కూడా ఉండకూడదు. ప్రతి లోపాన్ని కట్టమని దేవునికి మనం మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా మనలో ఉన్న ప్రతి లోపంలో దేవుడు ఏం చేస్తారంట? కట్టే దేవుడు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.